Hi friends, group 2 సంబంధించి ఏపీ ఎకానమీ అప్డేట్గా ఎలా ఉండాలనేది ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. సాధారణంగా మనము ఎకానమీ చదివేదంలో కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది. అందులోనూ ఏపీ ఎకానమీ బుక్స్ రాసే ఆథర్స్ చాలా తక్కువగా ఉన్నారు మన రాష్ట్రంలో. అంటే వేల మీద లెక్క పెట్టే ఉన్నారు మేధావులు. అంటే ఒక 5-6 పబ్లికేషన్స్ తప్ప మిగతా ఏం లేవు. సో ఇటువంటి సమయంలో మనం ఏపీ ఎకానమీ అప్డేట్గా ఎలా చదవాలంటే, ముఖ్యంగా ఇది ఒక చిన్న చిట్కా ఫాలో కాండి. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి, మన ముఖ్యమంత్రి గారి అఫీషియల్ ట్విట్టరు, ఫేస్బుక్ను, అలాగే లోకేష్ గారిది ఫేస్బుక్, ట్విట్టర్ కూడా ఫాలో కావండి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ అంటే ఇంపార్టెంట్ అన్నీ బాగా అందులో మెసేజ్లు, వాల్ పోస్టర్లు వస్తుంటాయి. అవి స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకోండి. మీకు అవి మనకు ఏపీ ఎకానమీలో ఉపయోగపడే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా యాక్టివిటీస్, ఆయన రివ్యూస్ కూడా మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉండండి పేపర్లో. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా మనము కరెంట్ ఏపీ ఎకానమీకి అది అప్డేట్ అవుతూ ఉంటుంది. సో కొంచెం ఓపిక చేసుకొని ఇట్లా జాబు పీరియడ్లో ఉన్నప్పుడు లేదా ఫ్రీడమ్ ఉన్నప్పుడు చూస్తూ ఉంటే సరిపోతూ ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం, కొన్ని అనవసరమైన విషయాలు అంటే ఫేస్బుక్లో వస్తుంటాయి, పనికొచ్చే విషయాలు మాత్రమే ఫాలో కాండి. ఇది నేను చెప్పబోయే చిట్కా. ఇట్లా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లని మనము బుక్లో రాసుకుంటా అంటే ఎగ్జామ్ డేట్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత మళ్ళీ బుక్స్ వదులుతారు, ఏపీ ఎకానమీ అప్డేట్ అది ఇది అని. అప్పుడు మనం రాసిన బుక్ని, వాళ్ళు ఇచ్చిన బుక్ని బేరీజు వేసుకుంటే కనుక తక్కువ టైంలో ఎక్కువ చదవడానికి ఆస్కారం ఉంటుంది. లేదు ఉన్నట్లుండి మనం ఆ బుక్కే కొని చదువుతాము, అంటే ఆ పబ్లికేషన్ వచ్చినాక చదువుతామంటే అప్పుడు తక్కువ టైంలో చదివేకి టైం ఉండదు. ఇప్పుడు వీళ్ళు బుక్స్ రాసేవాళ్ళు కూడా ఎగ్జామ్ డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, అప్పుడు వదులుతారనమాట. తీరా 1 మంత్ ఉన్నప్పుడు అప్పుడు మనకి కష్టమవుతుంది రివిజన్ చేయాలన్నా, కొత్త అంశాలు చదవాలన్నా. ఇప్పుడే మనకు నచ్చేట్లు మనం రాసుకుంటే కనుక నోట్స్, ఒకవేళ మనం మిస్ అయిన పాయింట్లు ఉంటే కవర్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది నేను ఫాలో అవుతున్నాను. నచ్చితే గిన ఫాలో కండి. మీ Simha Praveen Kumar. Please subscribe my channel.